Jeevan Reddy గారు పోయిన రెండు సార్లు ఎంత మెజారిటీ వచ్చిందో అంతకన్నా ఎక్కువ మెజారిటీతోనే ఇప్పుడు గెలుస్తారని చెప్పి నేను చాలా చాలా కాన్ఫిడెంట్గా చెప్తా ఉన్నా. ఇంకొక మాట కూడా ఈ సందర్భంగా నేను చెప్తా ఉన్నా, మనిషి మనిషి పట్టుదల ఉంటే తప్పకుండా ప్రజలు కూడా కలిసి వస్తారు. జీవన్ రెడ్డి గారికి ఆ పట్టుదల ఉన్నది, ఆ నాక్ ఉన్నది. అవసరమైతే బుజ్జగిస్తాడు, గడ్డం పట్టుకుంటాడు, లేకపోతే బెదిరిస్తాడు, అవసరమంటే కడుపులో తలకాయ పెడతాడు, లేదంటే అమ్మలైతే కాళ్ళు పట్టుకొని ఆశీర్వాదం తీసుకుంటాడు. ఏదో ఒకటి చేస్తాడు, కానీ మెప్పించి ఒప్పించి మీ అందరితో మాత్రం తప్పకుండా ఓటేయించుకుంటాడు. కాబట్టి మీ అందరికీ నిజామాబాద్లో, అది కూడా ఆర్మూర్లో ఎవరన్నా జీవన్ రెడ్డి గారి మీద, మా తమ్ముడి మీద పోటీ చేయాలనుకుంటే మాత్రం మైసమ్మ ముంగట మేకపోతును కట్టేసినట్టే అవుతుంది అని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తాను. కాబట్టి ఇతర పార్టీ వాళ్ళు ఆశలు వదిలేసుకుంటే మంచిది, మీకెవరు గెలిచే అవకాశమే లేదు. ఇక్కడ జరిగినటువంటి అభివృద్ధి, KCR గారి ఆశీర్వాదం, ఆర్మూరు ఎప్పుడైనా కూడా TRS పార్టీకి నంబర్ వన్ ఉంటుంది ప్రయారిటీ. అది టికెట్ ఇచ్చుట్లైనా గెలిపించుట్లైనా అభివృద్ధిలైనా కాబట్టి తప్పకుండా జరుగుతుంది అనేటటువంటి విశ్వాసం నాకున్నది.